ఇక తెలంగాణకు వద్దాం. తెలంగాణలో భారీ వర్షంతో ఖమ్మంలోని ఏడు కాలనీలు జలమయమయ్యాయి. రెండు రోజులుగా నీటి ముంపులోనే జీవనం కొనసాగిస్తున్నారు అక్కడి ప్రజలు. వరదల ధాటికి సర్వం కోల్పోయి కట్టుబట్టలతో నిరాశ్రయులుగా మారారు బాధితులు. రాజీవ్ గృహకల్పలో వందల ఇళ్లు నీట మునిగాయి. మున్నేరుకు భారీ వరద రావడంతో బైపాస్ రోడ్ హైవేపై బ్రిడ్జ్ కి పలు చోట్ల పగుళ్లేర్పడ్డాయి. దీంతో బ్రిడ్జ్ భద్రతపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, ఖమ్మంలో వరద ప్రభావం ఎలా ఉంది? అలానే బ్రిడ్జ్ భద్రతపై అధికారులు ఏమంటున్నారు?
ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు, వరదలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ముఖ్యంగా మున్నేరు పరివాహక ప్రాంతాలైనటువంటి ఇరువైపులా ఉన్నటువంటి ప్రాంతాలలో అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదకు వేలాది మంది కట్టుబట్టలతో నిరాశ్రులయ్యారు. దీనికి సంబంధించి నిన్నటి వరకు కూడా భారీ వర్షం, వరద ఉండటంతో వాతావరణ పరిస్థితులు అనుకూలించక ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా అందుబాటులో లేకపోవడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. దీనికి సంబంధించి రాత్రి నుంచి కాస్త వర్షం, వరద తగ్గుముఖం పట్టడంతో ఈరోజు ఉదయం నుంచి సహాయక చర్యల్ని మరింత వేగవంతం చేశారు. జిల్లాకు చెందినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఎప్పటికప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ అధికారులతో సమీక్షలు చేస్తూ వరద బాధితులకు అందుతున్నటువంటి సహాయాన్ని, సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా చూస్తే ముఖ్యంగా ఖమ్మం జిల్లాలోనే తీవ్ర నష్టం వాటిల్లిందనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రాథమికంగా కేంద్రానికి కూడా నివేదించింది. తక్షణమే కేంద్రం ఆదుకోవాలని విజ్ఞప్తి చేసింది. అయితే ఇప్పటికే నష్టానికి సంబంధించి మనం చూడొచ్చు, ఖమ్మం జిల్లాలో భారీగా ఎప్పుడూ కనీ విని ఎరగనంతటువంటి వరదలు వచ్చి ముఖ్యంగా ఖమ్మం జలదిగ్బంధంలో చిక్కుకొని వేలాది మంది కట్టుబట్టలతో నిరాశ్రయులై ఈరోజు కాస్త వరద తగ్గిన తర్వాత తమ ఇళ్ళని, కాలనీలు కూడా చూసుకొని కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇప్పట్లో కోలుకునేటువంటి పరిస్థితి లేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికిప్పుడు ముఖ్యంగా వాటన్నిటిని కూడా శుభ్రం చేయించడం, మంచినీటి సరఫరా, కరెంటు సరఫరాని పునరుద్ధరించడం, ప్రతి వరద బాధితుల కుటుంబానికి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు వేగవంతం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి పాలేరులో ఉన్నటువంటి కాలువకు గండిపడినటువంటి ప్రదేశాన్ని ముందుగా పరిశీలించి అక్కడి నుంచి జలగం నగర్, కరుణ కరుణగిరి, మునేరు పరివాహక ప్రాంతాలలో పర్యటించి ఈరోజు రాత్రి రేవంత్ రెడ్డి ఇక్కడే ఖమ్మంలో బస చేయనున్నారు. రేపు ఉదయం కూడా పరిశీలించి ఇక్కడి నుంచి వేరే జిల్లాకు ఆయన వరద ప్రభావిత ప్రాంతాలని పరిశీలించడానికి వెళతారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇంకా వరద బాధిత కుటుంబాలకి ఎంత సహాయం చేయాలనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది, కేంద్రం ఏ మేరకు సాయం చేస్తుంది. అయితే ఆస్తి నష్టం కానీ ఇటు ప్రాణ నష్టానికి సంబంధించి పంట నష్టం కూడా భారీగా జరిగినటువంటి నేపథ్యంలో ఇంకా వరద తగ్గిన తర్వాత పూర్తి స్థాయిలో ఎంత నష్టం జరిగిందనేది ఒక అంచనాకి వస్తామనేది, ఈ లోపుగా ముందు సహాయక చర్యలను వేగవంతం చేయాలనేది ఇటు సీఎం, మంత్రులు, అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. ఆ మేరకు సహాయక చర్యలు అయితే వేగవంతం చేస్తున్నారు.
ఎస్ నారాయణ.